మనం చూసుకుంటే ఏలూరులో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. లారీని ప్రైవేట్ ట్రావెల్ బస్సు అయితే ఢీ కొట్టుకుని బోల్తా పడ్డాయన్నమాట. నలుగురు అయితే చనిపోయిన పరిస్థితి అయితే వచ్చింది. ఏలూరు జిల్లా చోదిమెల్ల వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. లారీని ప్రైవేట్ ట్రావెల్ బస్సు ఢీకొట్టడంతో నలుగురు మృతి చెందారు. 20 మందికి గాయాలయ్యాయి. ప్రమాదం దాటికి బస్సు తీవ్రంగా దెబ్బతింది. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలంలో ముగ్గురు మృతి చెందగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ డ్రైవర్ చనిపోయారు. బస్సు హైదరాబాద్ నుంచి కాకినాడ వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. క్షతగాత్రులను ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి పరామర్శించారు. ఆమె ఆసుపత్రికి వెళ్ళి బాధితులకు అందుతున్న చికిత్సపై వైద్యులను అయితే అడిగి తెలుసుకున్నారనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట మొత్తం అంతా కూడా. ఏలూరు జాతీయ రహదారిపై ఈ ప్రమాదం అయితే జరిగింది. ప్రైవేట్ ట్రావెల్ బస్సు కారణంగానే ఈ ప్రమాదం అయితే జరిగిందని చెప్తున్నారు. ఈ బస్సులో చాలామంది అయితే ఉన్నారు. అందులోని అందరికీ కూడా ప్రమాద గాయాలు అయితే జరిగినాయి. నలుగురు అయితే చనిపోయారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.